రెండు ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల రే- రేట్లు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ట్వంటీ పర్సెంట్ మాత్రమే అబద్ధము చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీకు చాలా మంచి జరుగుతుంది మీ జీవితంలో అని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా కేజీ ముప్పై కడం తొంభై మేడం.
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. ఓకే.
ఇవైతే కేజీ
మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇంకొక రకం మిరపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు వంకాయలు.
కేజీ ముప్పై,
బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీట్రూట్.
కేజీ నలభై,
క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్.
కేజీ నలభై,
ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి.
కేజీ నలభై,
ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. కాకరకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై.
కేజీ అరవై,
అరవయా? కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై కాకరకాయలు. బెండకాయలు అరవై, కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై బెండకాయలు.
అరవై,
చౌలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై చౌలకాయలు.
కేజీ నలభై.
రెండు ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.